కార్యక్రమం సుదీర్ఘ కాలం కాలం అయితే అంతకాలం చేసేటటువంటి కార్యక్రమం చేయటం అనేదే దీని ఉద్దేశం వాళ్ళు జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక పైచాచికమైన ఆనందాన్ని పొందటం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు కూడా జైల్లో ఉంటే ఒక రాక్షస ఆనందాన్ని అనుభవించాలనేటువంటి ఒక పొలిటికల్ వెండెటాతో రాజకీయ కక్షతో ప్రారంభమైనటువంటి కేసు ఈ కేసు దీనిలో సరే చాలామందిని పెట్టారు ఒక ముగ్గురు నలుగురు బెయిల్ మీద బయటకు కూడా వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు ఆ బెయిల్ మీద ఎందుకు బయటకు వచ్చారో కూడా అందరికీ విఘ్నులైనటువంటి వారికి తెలుసు ఏ అయినా నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఎఫ్ఐఆర్లో అరెస్ట్ అయితే తొంభై రోజుల లోపల ఆయన మీద అభియోగ పత్రాన్ని పెట్టకపోతే వ్యాలిడ్ ఛార్జ్షీట్ని ఫైల్ చేయకపోతే ఆ ముద్దై ఆ నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఆటోమేటిక్గా రిలీజ్ అవ్వాలనేది సిఆర్పిసి చెబుతున్నటువంటి విషయం అది ఒక ఫండమెంటల్ రైట్గా కూడా భావించేటటువంటి అంశం దానిలో భాగంగానే మొన్న ముగ్గురు మన ధనుంజయ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు బాలాజీ గారు వ్యాలిడ్ ఛార్జ్ షీట్ని ఫైల్ చే ఫైల్ చేయటంలో సిట్ పూర్తిగా విఫలం అవటం వలన ఆ ఛార్జ్ షీట్ని తిప్పి పంపటం వలన వారి ముగ్గురికి రిలీజ్ ఇవ్వటం జరిగింది బయటకు రావడం కూడా జరిగింది తర్వాత అది బయటికి రావడం తప్పని హైకోర్టులో ఫైల్ చేశారు అది పెండింగ్లో ఉంది దానికి మా వాదనలు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం ఏంటంటే ఒకరిని తీసుకెళ్ళి లోపల పెడితే వాళ్ళు ఎంత కాలమైనా దానిలో ఉంచే విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక దుర్దేశంతో కూడుకున్నటువంటి కేసు ఇది ఒక అద్భుత కల్పనలు ఆ కథలు చదువుతూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటాయి ముఖ్యంగా ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాస్తున్న ఫ్రంట్ పేజ్లో రాస్తారు ఈ కథ ఒక్కోసారి ఒక కథ రాస్తుంటారు ఆ కథలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి కారణం ఏంటంటే అవన్నీ కల్పిత కథలు వాస్తవంగా జరిగినటువంటి కథలు కాదు కాబట్టి వాళ్ళ కవిత ధోరణి లేకపోతే ఆ రచనా ధోరణి అండి చాలా అద్భుతంగా ఉంటుంది సరే ఒకదాని కూడా పొంతను కుదరదు అనుకోండి ఆ పొంతను కుదరదని చెప్పేసి మొన్న ఫస్ట్ ఛార్జ్షీట్ని న్యాయస్థానం తిప్పి పంపించింది మన తర్వాత ఏదో సరి చేసి మళ్ళీ పంపించేటటువంటి కార్యక్రమం చేశారు దీనిలో చెవిరెడ్డి గారు చెవిరెడ్డి గారు అబ్బాయి చెవిరెడ్డి గారి కుటుంబాన్ని చెవిరెడ్డి గారిని వ్యక్తిత్వనం చేయటం కోసం వారు పడుతున్నటువంటి తాపత్రయం చూస్తే నాకు చాలా బాధేస్తుంది ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా మంచి వ్యక్తి ఆయన విపరీతమైన దైవభక్తుడు చివకు కూడా హాని చేయనటువంటి వ్యక్తి సరే రాజకీయాల్లోకి వచ్చాడు తోడా చైర్మన్గా చేశాడు శాసనసభ్యుడిగా చేశాడు మొన్న పార్లమెంటుకు నిలబడ్డాడు ఓటమి పోలయ్యాడు రాజకీయాల్లో ఓటములు సహజంగా జరుగుతూ ఉంటాయి అలాంటి వ్యక్తిని ఏదో ఒక విధంగా వేధించాలి ఎందుకు వేధించాలి జగన్మోహన్ రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉంటున్నాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని కనిపెట్టుకుని ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు ఏది ఆదేశిస్తే అది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశిస్తే అది చేస్తున్నాడు అనేటువంటి కక్షా కార్పణ్యంతో ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా హననం చేయాలి బురద జల్లాలి అనేటువంటి కార్యక్రమం ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో నాకు ఇరవై సంవత్సరాల పైచులకు పరిచయం ఉంది ఎప్పుడు తప్పు చేయనటువంటి వ్యక్తి దైవాన్ని నమ్మినటువంటి పూర్తిగా దైవాన్ని నమ్మినటువంటి వ్యక్తి ఆయన మీద ఇవాళ లిక్కర్ కేసు పెట్టి మీరు ఆయన్ని విపరీతంగా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఆయనే కాదు ఆయన కుటుంబాన్ని కూడా వేధించాలని ఆయన కుమారుణ్ణి కూడా దీనిలో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు సరే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొంతమంది వ్యాపారాలు చేసుకుంటారు కంపెనీలు ఓపెన్ చేస్తారు భాస్కర్ రెడ్డి గారు కూడా అలాగే వ్యాపారం చేసుకున్నాడు కొన్ని కంపెనీలు స్టార్ట్ చేసుకున్నాడు ఆ కంపెనీలు లావాదేవీలన్నీ కూడా బహిరంగంగా చూపించాడు ఇన్కమ్ ట్యాక్స్కి చూపించాడు వారికి పన్నులు కట్టాడు అంత చట్టబద్ధంగా చేసినటువంటి కంపెనీలు అంట డొల్ల కంపెనీలు అంట ఇవాళ డొల్ల కంపెనీలు అని చెప్పేసి దానికి ఓ ముద్ర వేసి ఇవన్నీ డొల్ల కంపెనీలు కేవలం డబ్బులు మార్పిడి చేయడం కోసమే పెట్టారనేటువంటి మాట మాట్లాడతారు అంతేకాదు భూములు కొన్నారట కొన్న భూములు పెరిగాయట పెరిగిన భూములు అమ్ముకున్నారట భూములు గుంట పెరగవా ఇప్పుడు పెరగటం లేదులే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత భూముల ధరలు పెరగటం లేదు కానీ ముందు సెంటు పదివేలు రూపాయలు కొంటే లక్ష రూపాయలు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి అక్కడ దాకా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కొన్నాడు కదా ఎన్ని ఎకరాలు ఐదు ఎకరాలు రెండు ఎకరాలు కొన్నాడు ఎంత కొన్నాడు నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు గజం పెట్టి కొన్నాడు అంతకుముందు ఎంత దాని ధర ఆయన గమ్మినోడు స్కామ్ చేసినట్టేనా భూముల ధరలు పెరిగితే ఆయనకి లాభం వస్తుంది అమ్ముకున్నవాడికి ఇలా భూములు ని అమ్మినా కూడా అవి చాలా లాభాపేక్షతో చేశారనేటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈనాడు ఆంధ్రజ్యోతి అసలు ఇన్వెస్టిగేషన్ టీం అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే పోలీసు వారు కాదు ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు రాస్తారు ముందు మొన్న ఈ నెల పదమూడవ తేదీన ఈనాడు ఆంధ్రజ్యోతి దినపత్రికలు రెండు అనుకునే రాస్తారు ఒకరొకరు మాట్లాడుకుని ఇవాళ చెవిరెడ్డి మీద రాద్దాం ఇవాళ రాంబాబు మీద రాద్దాం ఇవాళ రెడ్డి మీద రాద్దాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాద్దాం ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి మీద రాద్దాం ఇవాళ మన కరుణాకర్ రెడ్డి గారి మీద రాద్దాం అని రా అని రాద్దామని అనుకుని వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఒకే రోజు ఒకే రకమైన కథనాలు రాస్తుంటారు ఆంధ్రజ్యోతిలో రాశారు భాస్కర్ రెడ్డి గారి మీద వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయటానికి ముప్పై ఆరు కోట్ల విలువైన భూమిని రెండు పాయింట్ తొంభై మూడు కోట్లకు తన పరం చేసుకున్నాడంట ఒక పూజారి గారి భూమిని చౌకగా వాళ్ళ అబ్బాయి సవాలు విసిరాడు అయ్యా ముప్పై ఆరు కోట్లకు మేము కొన్నామని చెప్తున్నారు కదా దాని విలువ ముప్పై ఆరు కోట్లు మేము కేవలం రెండు కోట్ల తొంభై మూడు లక్షలకే దాన్ని స్వాధీనం చేసుకున్నామని మీరు చెప్తున్నారు కదా దీనిలో పది పర్సెంట్ త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి మీరు తీసుకోండి అని సవాల్ చేశారు ఇంత బలి చౌక బేరవండి ఆంధ్రజ్యోతికి ఈనాడుకి రామోజీరావు గారు అబ్బాయి కరుణాక పేరేంటి కిరణ్కి అదేవిధంగా రాధాకృష్ణకి మూడు పాయింట్ ఐదు కోట్లకు మీరు కొనండి రెడీగా ఉన్నారు ముప్పై ఆరు కోట్ల భూమిని మీరు రాశారుగా కొనండి సిద్ధంగా ఉన్నాడు కొనగలరా ఊని రాత రాసి అవతల వారేయటమే బురద దళమే బురద ఇసిరేయటమే కేవలం అది పనికొచ్చేటటువంటి భూమి కూడా కాదు యాక్చువల్గా అది దానిలో ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు లేదు అది బఫర్ జోన్లోకి వస్తుంది ఆ బఫర్ జోన్లోకి వచ్చేది కేవలం మొక్కలు మాత్రమే పెంచుకోవడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి భూమిని కొని దాన్ని కొద్దిగా ల్యాండ్ సరి చేసి వాళ్ళ కాంట్రాక్టు డబ్బులు కడితే అది ఒక పెద్ద స్కామ్ అని దీనిలో చిత్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఎంత దుర్మార్గం అని అడుగుతా ఉన్నా భాస్కర్ రెడ్డి గారి మీద కేసు పెట్టదలుచుకుంటే పెట్టారు లోపల పెట్టదలుచుకుంటే పెట్టారు అంటే ఇక బయటికి రాగకుండా ఉండటం కోసం పుంఖాలు పుంఖాలుగా స్టోరీలు పంఖాలు పొంఖాలుగా ఛార్జ్ షీట్స్ అంతేకాదు చోర సజ్జల భార్గవ రెడ్డి ఆయన మీద కక్ష సోషల్ మీడియాని మాకు మెయింటైన్ చేశాడు కాబట్టి సజ్జల వారి కుమారుడు కాబట్టి సజ్జల భాస్కర్ రెడ్డి గారి భాస్కర్ సజ్జల భార్గవ రెడ్డి గారి మీద కూడా ఏదో ఒక విధంగా కేసు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక కంపెనీ స్టార్ట్ చేసుకున్నాడు అంతకుముందు కూడా అతను వ్యాపారం చేశాడు ఇంక రాకముందు ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు దాని లావాదేవీలే జరగల బ్యాంక్ అకౌంట్ కూడా రాలా అది స్కామ్ అంట దాని గురించి పెద్ద గందరగోళం చేసేటటువంటి కార్యక్రమం సిట్టువాళ్ళు చేస్తున్నాను అంటే ఆయన కూడా రాపలేదు ఎవరు దొరికితే ఆయన అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నది ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని సందర్భంగానే సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఒకసారి మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇరవై ఒకటి ఆరు ఇరవై ఐదు ఈనాడు డేట్స్ ఉన్నాయి ఇరవై ఎనిమిది ఆరు ఈనాడు రెండు ఏడు ఈనాడు మూడు ఏడు ఈనాడు మూడు ఎనిమిది ఈనాడు నాలుగు ఎనిమిది ఈనాడు ఇరవై ఆరు ఎనిమిది ఈనాడు పదకొండు తొమ్మిది ఈనాడు ఈనాడు పదమూడు తొమ్మిది ఈనాడు పదహారు తొమ్మిది ఈనాడు ఎన్ని ఒక్కసారి పదహారు తొమ్మిది ఈనాడు ఒక్కసారి ఈ ఈనాళ్ళు రాసినవి ఆంధ్రజ్యోతిలో రాసినవి న్యాయ నిపుణులు ఎవరన్నా ఉంటే న్యాయవాదులు ఎవరన్నా ఉంటే ఒక్కసారి ముందు పెట్టుకు చూడండి ఇంక చార్జ్ షీట్ చదవాల్సిన అవసరం లేదు దెర్ ఇస్ నో నీడ్ ఆఫ్ సీయింగ్ ఛార్జ్ షీట్ న్యాయ నిపుణులు అడుగుతా ఉన్నా న్యాయవాదులకు చెప్తా ఉన్నా ఒక్కసారి ఇవన్నీ పెట్టుకు చూస్తే ఖచ్చితంగా ఛార్జ్ షీట్ తయారైపోద్ది అంటే ఛార్జ్ షీట్ తయారు చేసింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాదు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఈ వార్తలన్నీ కలిపి ఛార్జ్ షీట్ తయారు చేస్తారు ఇది అతకదు అతకపోతే జడ్జి గారు ఒప్పుకొని తిప్పి పంపిస్తారు మీరు చూశారు పదకొండు రో కోట్ల రూపాయలు సీజ్ చేసామన్నారు రెడ్డిది దాని మీద రెడ్డి పిటిషన్ పెట్టాడు ఇవి బ్యాంకులో మీరు డిపాజిట్ చేస్తున్నారు ఈ బ్యాంకులో డిపాజిట్ చేసే డబ్బుల్ని వేరే సపరేట్గా పెట్టండి దాని నోట్ల మీద ఉన్న నెంబర్లు కూడా నోట్ చేయండి అని అవి ఎప్పుడు ప్రింట్ అయినాయో తెలుస్తాయి అని లేదు లేదు కలిపేసాం ఉన్నారు కలిపేస్తే మీరు కౌంటర్ ఫైల్ ఇవ్వమన్నారు కౌంటర్ ఫైల్ ఇంతవరకు లేదు ఎంత తిమిరి బొమ్మిని పడ్డారో ఎంత గందరగోళం పడ్డారో మీ అందరూ చూస్తూనే ఉన్నారు కోర్టు వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఈ పదకొండు కోట్ల వ్యవహారంలో సిట్టు ఎన్నిసార్లు సిట్ అయిందో ఎన్నిసార్లు స్టాండ్ అయిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఇది ఎలా జరుగుతుందంటే ఒక అద్భుతమైన కథను అల్లినప్పుడు జరుగుతుంది ఒక వాస్తవాన్ని ప్రజన్ చేసినప్పుడు ఇలా జరగదు ఒక అద్భుతమైన కథను అల్లి కథలు కథలుగా చెప్పి పొలిటికల్ వెండేటాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని వేధించాలనుకున్నప్పుడు మాత్రమే జరుగుతుంది దీనిలో బలే బలే తిమ్ బలే బలే డైలాగులు ఉంటాయి కీలకమైన నిందితుడు ప్రధాన నిందితుడు ప్రాథమిక లబ్ధిదారుడు అంతిమ లబ్ధిదారుడు ఏందో మీరు నాకు అర్థం కల కొత్త కొత్త మాటలన్నీ పెట్టేసి రాసేస్తుంటారు కథలో ప్రాథమిక లబ్ధిదాడు అంట అంతిమ లబ్ధి దాడు అంట కీలక లబ్ధిదాడు అంట మొత్తం అంటే ఈ డబ్బులన్నీ పెట్టి ఖర్చు పెట్టేశారు అంటే అందుకని డబ్బులు పట్టుకోవడానికి లేదు కదా ఇప్పుడు దొరకవు కదా అందుకని ఆ మొక్క పెట్టేశారు వీళ్ళందరూ అంతా ఎన్నికల ఖర్చంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితరులు పంచారనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఆధారాలు లేని ఆరోపణలు ఆధారాలు ఇట్టి పరిస్థితులు దొరకనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగే అవకాశమే లేనటువంటి కార్యక్రమం ఐదు సంవత్సరాల పాటు కూడా ఎందుకంటే ప్రభుత్వమే లిక్కర్ అమ్మింది ఎవరు ప్రైవేట్ వ్యక్తులు అమ్మలేదు డిస్టరీ నుంచి తీసుకొచ్చారు అవుట్లెట్స్ పెట్టి అమ్మినటువంటి సందర్భం ఉంది అంతే తప్ప మధ్యలో అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వాళ్ళు ఉంది బార్లు బార్ లైసెన్సులు బార్ లైసెన్స్లో మళ్ళీ పెంచటాలు రేట్లు తగ్గించటాలు మళ్ళీ రేట్లు ముందేమో షాపులు పెట్టారు షాపులు అన్ని పాడుకున్న తర్వాత రేట్లు పెంచారు వాళ్ళకి అనుకూలంగా కిక్ బ్యాగ్స్ తీసుకొని ఇవన్నీ స్కాములు చేసేది చేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తప్ప మరొకరు కాదు ఇదంతా కూడా పొలిటికల్గా దీనిలో ఏమనుకుంటున్నానంటే పాపం చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞుడే కానీ ఎందుకనో ఆవేశంలోనో ఆక్రోషంలోనో తెలివిని వీడుతున్నారు ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలని అందరి లోపల పెట్టేస్తే భయపడిపోతారని భయపడిపోతే ఇక తనకు ప్రత్యర్థి పార్టీ ఉండదని